ప్రియమైన సహోదర సహోదరులారా, బైబిల్ గ్రంథంలోని దేవుడు, ఇది మనం వరుసగా ధ్యానిస్తున్న ధ్యానాంశం. బైబిల్లో దేవుని గూర్చి వ్రాయబడినది తెలుసుకొనుట వలన దేవుడు ఎవరు, ఆయన మనస్సు ఏమిటి, ఆయన ఉద్దేశాలు ఏమిటి, ఆయన ప్రణాళిక ఏమిటి, ఆయన పనితీరు, ఆయన తత్వము అర్థమవుతుంది. దేవుని గురించి తెలుసుకుంటే దేవుడు కానిదేదో కూడా తెలుస్తుంది. దేవుణ్ణి గురించి తెలుసుకుంటే దేవుడని చెప్పుకుంటున్నది కానిది ఏమో కూడా తెలుస్తుంది. అందుకే నేను బైబిల్ గ్రంథంలోని దేవుని గురించి మనుషులు తెలుసుకోవాలని ఈ ప్రసంగాలు తెస్తున్నాను. మీరు ఒక్క మారు ద్వితీయ ఉపదేశకాండం ఇరవై మూడవ అధ్యాయం బైబిల్లో నేను ఇవాళ కొన్ని మాటలు చెబుతాను, వాటి నుంచి చూడండి. యెహోవా సమాజము, అసెంబ్లీ ఆఫ్ the lord, యెహోవా సమాజము, ఇజ్రాయేలు జనాంగము, యెహోవా సమాజము, రెండింటికి వ్యత్యాసం ఉంది. యెహోవా సమాజము అసెంబ్లీ ఆఫ్ గాడ్, యెహోవా జనాంగము నేషన్ ఆఫ్ ఇజ్రాయేల్, రెండింటికి తేడా ఉంది, దీన్ని గుర్తించాలి. యెహోవా సమాజము the team of worshipping God, దేవుని ఆరాధించే సమాజం యెహోవా సమాజం. ఈ యెహోవా సమాజములో ఎవరుండాలి, ఎవరుండకూడదు, who should worship or not to worship, ఎవరు ఆరాధించాలి, ఎవరు రావాలి ఆయన ఎదుటకు, ఎవరు రాకూడదు. ఇది ఆయన చాలా తేటగా తన గుణ లక్షణాల ఆధారంగానే ఆయన నిర్ణయించి మాట్లాడాడు. ఆయన పరిశుద్ధతకు భంగం కలగకూడదు, ఆయన నీతికి భంగం కలగకూడదు, న్యాయానికి భంగము కలగకూడదు, ప్రేమకు భంగము కలగకూడదు. ఇవి ఆయన మనసులో ఉంచుకుని ఆయన మాట్లాడిన మాటలు అన్నమాట. గాయము నొందిన వృషణములు గలవాడు గాని, మర్మాంగము కోయబడిన వాడు గాని యెహోవా సమాజములో చేరకూడదు.
చూడండి, మనకి ఒక ప్రత్యేకమైనటువంటి విధానం ఇక్కడ చెబుతున్నాడు. దేవుని ఆరాధించువాడు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని యోహాను సువార్తలో నాలుగవ అధ్యాయంలో సమరయ స్త్రీతో యేసు చెప్పాడు. వింటున్నారా? ఆత్మతో సత్యముతో ఆరాధించుట గ్రహించున్నట్లు పాత నిబంధనలో అవకతవకలు లేని వ్యక్తులు చేరుట వలన భౌతిక ప్రదర్శనలో అవకతవకలు లేనిది ఆధ్యాత్మిక ప్రదర్శనలో ఆత్మ సత్యముగా గుర్తెరగాలి. కనుక వృషణములు కోయబడినటువంటి వాడు ఆరాధనలో రావద్దు అని చెప్పినప్పుడు ఫిజికల్ డిఫార్మిటీ కలిగి ఉన్నవాడు, డిఫైల్మెంట్ ఉన్నవాడు దేవుని ఎదుట ఆరాధనకు రావద్దు. దీని వలన మనం తెలుసుకున్నది ఏమిటంటే, ఆధ్యాత్మిక స్థితిలో సైతము ఆరాధించువాడు స్పిరిచువల్ డిఫైల్మెంట్తో ఉండి ఆరాధనలో ఉండకూడదు. చూడండి, సమాజముగా కూడుకున్నప్పుడు అపోస్తలుల కార్యముల నాడు రొట్టె విరిచినప్పుడు యోగ్యులే అందులో చేయి ముంచారు. యోగ్యుడంటే విశ్వసించిన వాడు, సమాజములో సాక్ష్యం ఇచ్చినవాడు. The one who believed Christ and witnessed Christ through the baptism. మారు మనసు పొంది బాప్తిస్మము తీసుకున్న వారే ప్రభురాత్రి భోజనములో పాలు పొందుతారు, లేకపోతే పొందరు. అది ఇప్పటికీ కూడాను ఆ ప్రక్రియ కొనసాగుతాం, ఇప్పటికీ ఆ ప్రక్రియ కొనసాగుతాం. సంఘానికి వేలాది మంది వచ్చేస్తారు, కానీ ప్రభురాత్రి భోజన సమయంలో కొద్ది మందే ఉంటారు. అతి పెద్ద సంఘాన్ని చూచాను, వేల మంది వచ్చారు. ప్రభురాత్రి సంస్కార ఆచరణల ఆరాధన అనగానే ఎవరి కాళ్ళు లేచి వెళ్ళిపోయారు. Very few, less than fifty ఉన్నారు. అబౌట్ టూ థౌజండ్ అటెండ్ అయిన చర్చిలో ప్రభురాత్రి భోజనం సంస్కారానికి అటెండ్ అయింది చాలా తక్కువ మంది. వాయ్? ఎందుకని?
హృదయము పరిశుద్ధముగా లేనివాడు, దేవునితో సంబంధము లేనివాడు, మారు మనసు పొందినవాడు, బాప్తిస్మం ఎరుగనివాడు, దేవుని ఆత్మ తన యందు ఉన్నాడని తెలియని వాడు పాలు పొందితే వ్యాధిగ్రస్తుడవుతాడు, మరణిస్తాడు అనేది కొరింథీలో పౌలు పదకొండు అధ్యాయాన్ని చెప్పాడు. అందుకే అందరూ అందులో పాలు భాగస్తులు అవ్వరు. అది యెహోవా సమాజం అంటే అర్థం అక్కడది. యెహోవా సమాజములో షండు చేరకూడదు, కుండు చేరకూడదు, వృషణాలు గాయము నొందినవాడు చేరకూడదు, మర్మాంగము కోయబడినవాడు చేరకూడదు. Defiled and deformity will not be allowed. అది భౌతిక సమాజ దర్శనం, నూతన నిబంధన ఆధ్యాత్మిక సమాజ దృశ్యం. అది వ్యత్యాసం. తర్వాత రెండవ వచనంలో అంటాడు, కుండు యెహోవా సమాజములో చేరకూడదు. అంటే అక్రమ సంబంధము వలన జన్మించిన వాడు. అక్రమ సంబంధం అంటే వివాహము చేసుకొనని వారికి, వివాహములో జతపడని వారికి జన్మించినటువంటి వాడు కుండు. అంటే no one born of a forbidden union. Forbidden union అక్రమ సంబంధం, ఫర్బిడన్ నిషిద్ధ సంబంధం. నిషిద్ధ సంబంధం చేత జన్మించిన వాడు పది తరాల వరకు కూడా అతడు రాటాకి లేదన్నాడు. కనుక చూడంటే దేవుడుతో క్రీస్తు ద్వారా సంబంధం ఏర్పడుట నిజ సంబంధం, క్రమ సంబంధం. క్రీస్తును విడిచి దేవునితో సంబంధానికి వెళ్ళాలనుకుంటాం అక్రమ సంబంధం, అది సాధ్యం కాదు. కనుక క్రీస్తు ద్వారా తప్ప ఆరాధన, క్రీస్తు ద్వారా తప్ప ప్రార్థన, క్రీస్తు ద్వారా తప్ప దేవుని యొద్దకు ఎవడూ చేరడు. క్రీస్తు క్రమ సంబంధం. ఎందుకంటే దేవుడు క్రీస్తును పంపాడు, క్రీస్తు సమర్పించుకున్నాడు, క్రీస్తు ద్వారా దేవుని యొద్దకు వెళ్తున్నాం, క్రీస్తు చేతనే దేవునితో సమాధాన పడ్డాం. కాబట్టి ఇది క్రమ సంబంధం, క్రమ సంబంధం, అక్రమ సంబంధం. క్రీస్తును అంగీకరించకుండా దేవుని యొద్దకు రావటం, అలాంటి వారికి ఎంట్రన్స్ లేదన్నాడు.
తర్వాత అమోనీయుడే గాని మోయాబీయుడే గాని యెహోవా సమాజంలోకి రాకూడదు. వారిలో పదవ తరం వాడైనా ఎన్నడూ యెహోవా సమాజంలో చేరకూడదు చేరకూడదు. కారణం ఏమి రాశాడంటే, ఐగుప్తులో నుంచి వస్తున్నప్పుడు అన్నపానాలు తీసుకుని ఎదుర్కొనక నిన్ను శపించుటకు బహుమానమిచ్చి నదుల ఎరాములోని పెతోరు నుండి నీకు విరోధముగా బెయోరు కుమారుడైన బిలామును పిలిపించాడు గనుక, నీ దేవుడైన యెహోవా బిలాము మాట వెనక ఉన్నాడు గనుక, నిన్ను ప్రేమించాడు గనుక నీ నిమిత్తం ఆ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చాడు. దేవుడు బిలాము శాపాన్ని ఆశీర్వాదంగా మార్చాడు. కనుక గమనిస్తున్నారా, మోయాబీయులు అమోనీయులు లోతు సంతానం, అక్రమ సంతానం. వాళ్ళు ఇజ్రాయేలును శపించాలనుకున్నారు కనుక వాళ్ళు చేరకూడదనుకున్నారు. మారు మనసును సూచిస్తారు. మారు మనసు పొందని వాడు ఏ విధంగా దేవుని ఆరాధిస్తాడు? ఇవాళ ఈ ఆరాధనలు ఎక్కువైపోయాయి. కాంగ్రిగేషన్ అంతా నిలబడి స్తుతించటం ఏకంగా వెళుతుందా ఆ స్తుతి? కొన్ని సహవాసాల్లో రక్షించబడిన వారు మరకు మాత్రమే ఆరాధన చేస్తారు. It is good and process. రక్షణ పొందని వాడు ఏమని ఆరాధన చేస్తాడు? దేవునితో సంబంధం లేనివాడు ఏమని స్తుతి చెల్లిస్తాడు? పాపములో నివసిస్తున్నవాడు ఏమని కృతజ్ఞత అర్పిస్తాడు? దాన్ని దేవుడు ఎట్లా స్వీకరిస్తాడు? కనుక ఆత్మలో శుద్ధి లేకుండా కేవలము భౌతికమైన భక్తి చేత దేవుని నీవు సంతృప్తిపరచాలనే యత్నం బూడిదలో పోసిన పన్నీరు, వ్యర్థం, అది అనవసరం. గ్రహించాలి మీరు. అందుకనే చెప్పాడు, అట్టి వారు రావటానికి వీల్లేదు. ఎదోమీయులు ద్వేషించిన వారు కనుక ఐగుప్తులో నీవు పరవాసిగా ఉంటివి గనుక ఐగుప్తీయులను నీవు ద్వేషించకూడదు. వారికి పుట్టిన పిల్లల్లో మూడవ తరం వారు సమాజంలో ఎదోమీయులు చేరవచ్చును. ఎదోమీయులు ఎదోమీయులు అంటే ఎవరు? ఎదోము సంతతి. ఎదోము అంటే ఏశావు. ఏశావు అంటే యాకోబుకు డైరెక్ట్ బ్రదర్. యాకోబు ఏశావులు ఇద్దరు కూడా కవల పిల్లలు.
ఎదోమీయులు నీ సోదరులు, డైరెక్ట్ బ్రదర్, పెదనాన్న చిన్నాన్న పిల్లలు, వాళ్ళను మీరు ద్వేషించకూడదు. నువ్వు పరదేశమై ఐగుప్తులో ఉన్నావు కాబట్టి ఐగుప్తీయులను కూడా నువ్వు ద్వేషించొద్దు. వారిలో పుట్టిన మూడవ సమాజం వాడు, మూడవ తరం వాడు సమాజంలో చేరొచ్చు అన్నాడు. ఐగుప్తీయులను ద్వేషించొద్దు, ఎదోమీయులను ద్వేషించొద్దు. They are related with you. నీకు వాళ్ళు సంబంధులు, వాళ్ళని ద్వేషించద్దు అన్నాడు. కనుక దేవుని యొక్క మనస్సు, believer should not contradict with the believer in any aspect. ఏదైనా కారణం కావచ్చు, డినామినేషన్ కావచ్చు, రిలీజన్ కావచ్చు, క్యాస్ట్ కావచ్చు, ఫైనాన్స్ కావచ్చు, మరి ఎడ్యుకేషన్ కావచ్చు, ఇంటలెక్చువల్ కావచ్చు, సొసైటీ పరంగా కావచ్చు, ఏదైనా విశ్వాసి విశ్వాసి తృణీకరించకూడదు, ద్వేషించకూడదు. అది దేవుని యొక్క లక్ష్యం. నీవు శత్రు సేనలతో యుద్ధానికి బయలుదేరుతున్నప్పుడు దుష్కార్యము చేయకుండా జాగ్రత్త పడాలి. యుద్ధానికి వెళ్ళేవాడు కూడా తన పవిత్రత, పరిశుద్ధత, అంతఃకరణం శుద్ధి అన్ని కాపాడుకోకపోతే దేవుడు ఈ వ్యక్తితో కలిసి శత్రువు మీద యుద్ధం చేయలేడు. అందుకే దుష్కార్యం చేయకుండా కాపాడుకోండి అన్నాడు. ఉదాహరణ, యెహోషువ గ్రంథంలో ఆకాను అనువాడు షీనారు వస్త్రమును వెండిని తీసుకుని వెళ్ళి ఇసుకలో కప్పెట్టుకున్నాడు. హాయి పట్టణం మీదకు యుద్ధానికి వెళ్ళారు. అతి చిన్న పట్టణం, మూడు వేల మంది పారిపోయి తిరిగి వచ్చారు, కొందరు చనిపోయారు. యెహోషువ ఏడుస్తున్నాడు, ప్రభువా, ఇంత చిన్న హాయి పట్టణాన్ని మేము జయించలేకపోతే పెద్ద పట్టణాల మీదకి ఏం పోతాం? ఆకాను చేసినటువంటి పాపం ఇజ్రాయేలు సైన్యం ఓటమికి కారణమైంది. గుర్తించారా? అందుకే యెహోషువతో దేవుడు చెప్పాడు, నువ్వు నేలన ముఖం మోపుకొని ప్రార్థన చేస్తావు, లెగు, పాళెంలో అపవిత్రత ఉంది, దాన్ని పరిహరించు, ముందు పోయి. వెళ్ళాడు. ఆకాను గుర్తుపట్టారు. ఆకాను ఆకోరు లోయలో చంపేశారు. గ్రహించారా? దేవుడు అపవిత్రతతో కలిసి ప్రయాణం చేయలేడు. దేవుడు అవివేకులతో, అపవిత్రులతో, పాపులతో విజ్జోడుకుండలేడు.
ఎందుకంటే వారి పాపము వారు ప్రేమిస్తున్నారు, రహస్యంగా ప్రేమిస్తున్నారు. అట్టివారు కాదు, పాపమును ఒప్పుకొని విడిచిపెట్టిన వారితో సహవాసం, పాపాన్ని ప్రేమించి కప్పుకున్న వారితో ఆయన సహవాసం చేయలేడు. కనుక ఇశ్రాయేలీల యుద్ధాలన్నీ మీరు చూస్తే అవన్నీ కూడాను దేవుని శక్తితో గెలిచారే తప్ప తమ ప్రతిభా పాటవాల చేత గెలిచినవి కానే కాదు. దేవుని సహాయం చేత గెలిచారు. దేవుని ఆలోచన చేత, దేవుని శక్తి చేత, కృప చేత యుద్ధాలు గెలిచారే తప్ప వీరి యొక్క సైన్య విన్యాసం వల్ల కాదు. అందుకే చెప్పాడు, యుద్ధానికి వెళ్ళేవారు దుష్కార్యాల్లో పాలు పొందవాకండి. ఎందుకంటే అట్లాంటి వారు మీ టీంలో ఉంటే నేను మీతో కలిసి రాలేను, మీరు ఖచ్చితంగా ఓటమి పాలు పొందుతారు. కాబట్టి దుష్కార్యములో ఉండవద్దు, ఆకాను వలె ఉండవద్దు. రక్షణ పొందిన వాడు పాపముతో పొసిగిన వాడై, పాపముతో జోడుగా ఉన్నవాడై దేవుని క్రియలో ముందుకు సాగాలంటే సాగలేడు. దేవుని కార్యములు పవిత్రమైనవి, పరిశుద్ధమైనవి, శక్తితో ఆత్మతో కూడినవి. వాటిని నిర్వర్తించేవాడు పాపంతో జోడీపడి జరిగించాలంటే అది జరిగేది కాదు. దేవుడు దానిని అంగీకరించడు. తర్వాత బహిర్భూమికి వెళ్ళేటువంటి వాడు ఆచరించవలసిన విధి చెబుతూ మనుషుల ఆరోగ్య పరిరక్షణకు దేవుడు కట్టుబడి ఏమి ఉండాలో చెప్పాడు. మానవులు ఏ విధంగా తమ పారిశుద్ధ్యాన్ని కాపాడుకోవాలో చెప్పాడు, అంటు రోగాల బారిన పడకుండా. బహిర్భూమికి ఇజ్రాయేలు జనాంగానికి ప్రత్యేక భూభాగం స్థలంగా ఏ క్యాంప్ కా క్యాంప్ పెట్టుకోమన్నాడు. దా దాని నుండి దుర్వాసన, బ్యాక్టీరియా విస్తరించకుండా, అంటురోగాలు పెరగకుండా ఒక గసిక ఒకటి తీసుకుని భూమి తవ్వి దానిని కప్పట్టమని పిల్లి చేసేటట్లుగా. ఒక పిల్లి మల విసర్జన చేసినప్పుడు దాన్ని మట్టితో కప్పేస్తుంది, మట్టితో కప్పేస్తుంది. దేవుడు దానికి దాన్ని ఉదాహరణగా పెట్టాడు, మనం దానికి జ్ఞానం ఇచ్చాడు. కనుక అది మలమును ఇసుకతో కప్పేస్తుంది. మీరు గమనించండి, గొయ్యి తీసి అందులో విసర్జన చేసి దాన్ని మళ్ళీ మట్టితో కప్పేస్తుంది.
మనిషి కూడా పారిశుద్ధ్యాన్ని ఇతరుల ఆరోగ్యం పాడు కాకుండే ఉద్దేశంతో ఖచ్చితంగా పాటించాల్సింది. అందుకే ఇప్పుడు మనకి ప్రభుత్వం బహిరంగ మల విసర్జనను నిషేధించి, అయినప్పటికీ సక్సెస్ కాలేకపోతున్నారు. ప్రజల యొక్క వెనుకబడిన తనంతో అది ఇంకా కంటిన్యూ అవుతుంది. చూడండి, దేవుడు మనుషుల ఆరోగ్యం పట్ల ఎటువంటి శ్రద్ధ కనపరుస్తున్నాడు. అనారోగ్యం దేవుని చిత్తం కాదు మనుషుల పట్ల. అనారోగ్యం దైవ చిత్తం నెరవేర్పులో ఒక ప్రక్రియగా కొంతకాలం అనుమతించబడితే తప్ప శాశ్వతంగా అనారోగ్యంతో ఒకటి సఫలవ్వాలి అనేది దేవుడు ఎన్నడూ ఆలోచన చేసేవాడు కానీ కాడని మనం తెలుసుకోవాలి. తర్వాత తన యజమాని యొద్ద నుండి తప్పించుకుని నీ యొద్దకు వచ్చిన దాసుణ్ణి వాని యజమానికి అప్పగించొద్దు. అతడు తన ఇష్ట ప్రకారం ఒక గ్రామంలో నీ దగ్గరున్న గ్రామాల్లో నివసించేటట్లుగా వాడిని నువ్వు ఎలవ్ చేయి, వాడిని బాధించొద్దు అన్నాడు. ఒక యజమాని దగ్గర బాగా చూసుకుంటే ఏ పనోడు పారిపోతాడు? ఒక వ్యవస్థలో ఒక వ్యక్తి దగ్గర పనిచేస్తున్న వాడు పారిపోయాడు అంటే ఆ వ్యక్తి చెడ్డవాడని అర్థం. మళ్ళీ వాడి దగ్గర తీసుకెళ్ళి పెడతానని కాదు. గ్రహిస్తున్నారా? మంచి యజమానుడిని వదిలే దాసుడు ఉండడు. మంచి యజమానుడిని విడిచే మంచి దాసుడు ఎవడు ఉండడు. ఎట్లా యజమాని వదిలిపెడతాడు వాడు మంచివాడైతే? ప్రేమించే యజమానుణ్ణి, కనికరంగా యజమానుణ్ణి ఎవడు పోగొట్టుకోడు. అండగా ఉండే యజమానుణ్ణి ఎవడు పోగొట్టుకోడు. ఒకడు పారిపోయి వచ్చాడు దాసుడు అంటే వాడి కఠినత్వం, యజమానుని యొక్క కఠినత్వానికి పారిపోయి వచ్చాడు. మళ్ళీ అప్పచెప్తే చంపేస్తాడు వాడు. కాబట్టి వాడికి తిరిగి అప్పగించదు. నీ దగ్గరే నీ గ్రామాల్లోనే ఒక చోట బతుకు తెరువు కల్పించు అని అన్నాడు. How much God gives the respect to the feelings of a man, position of the man. ఒక మనుషుని యొక్క భావనకు, ఒక మనుషుని పడుతున్న బాధకు దేవుడు ఎంత విలువిచ్చి మాట్లాడుతున్నాడండి ఆలోచించండి. స్వేచ్ఛ కోరుకున్నటువంటి ఒక దాసునికి ఎంత విలువిచ్చాడు. Human rights are important rather than the work. నువ్వు చేసే పని కంటే నీ హక్కు చాలా ముఖ్యం మానవుడిగా. అది డిస్టర్బ్ అవటానికి వీలు. ఎవడు, ఏ మానవుడు మరొక మానవుని యొక్క జీవించు హక్కును తీసివేసేటువంటి, డిస్టర్బ్ చేసేటువంటి అధికారం ఏ మానవుడికి కూడా లేదనేది మనం తెలుసుకోవాలి.
ఏ మానవుడు మరొక మానవుని బాధ పెట్టకూడదు. ఇది రాస్తున్నాడు. అతి ప్రాముఖ్యమైన మాట. ఇశ్రాయేలీయులలో వేశ్య ఉండకూడదు. తన కుమార్తెను వేశ్యగా ఎవ్వడు చేయకూడదు. తెలుసునా? వేశ్యగా ఎవడు తన కుమార్తెను మార్చకూడదు. వేశ్యావృత్తి చేత బ్రతికేటట్లుగా తమ కుమార్తెలను అప్పగింపరాదు ఇశ్రాయేలులో. ఈ ఆజ్ఞ ఉన్నప్పటికీ ఇప్పుడు ఇశ్రాయేలు దేశంలో వేశ్యలున్నారు, ఇప్పటికి ఉన్నారు. అడల్టరీ అత్యధికంగా జరుగుతా. దేవుని ఆజ్ఞ విస్మరించారు. దేవుని ఆజ్ఞ ప్రజలు విస్మరించారు. దేవుడు ఎందుకు చెబుతున్నాడు? ఈ లోకంలో ఉన్న అన్ని జాతులలో వేశ్యలు ఉండి ఉండి ఉంటారు, కానీ మీరు ప్రత్యేకించబడిన వారు. మీ కుమార్తెలలో సంసారులే ఉండాలి, కానీ వేశ్యలు ఉండ వీలు లేదు. ఎవరు మానాన్ని అమ్ముకొని బ్రతికేటువంటి దుస్థితికి ఎవడు వెళ్లకుండా మిగిలిన వారు శ్రద్ధ తీసుకోవాలి. అది ప్రభు చెప్తుంది. తర్వాత వెండినే గాని ఆహార ద్రవ్యమునే గాని వడ్డీకి వేయబడు దేనిని నీ సహోదరునికి వడ్డీకి ఇయ్యకూడదు. నీ సహోదరునికి ఆర్థిక అవసరత ఉన్నప్పుడు give him the money as a loan, not for the interest. మీరు మీ సహోదరులకు డబ్బు ఇవ్వాలి సహాయంగా, అప్పుగా, కానీ వడ్డీ పుచ్చుకోకూడదు. బయట వారి దగ్గర వడ్డీ పుచ్చుకోమన్నాడు, అన్యుల దగ్గర, కానీ స్వజనుల దగ్గర వడ్డీ పుచ్చుకోవద్దు. మీ డబ్బు వారు అక్కరకు వాడండి, వారి డబ్బు మీ అక్కరకు రేపు పనికొస్తుంది. కాబట్టి సహోదరుల మధ్య వడ్డీ నిషిద్ధం. సాహుకారుల యొద్ద ఉంచిన పెట్టుబడికి వడ్డీ తీసుకోవచ్చు. You can lend your money for interest for others only, not for the brothers. క్రైస్తవ సంఘం కూడా క్రీస్తు సంఘంలో విశ్వాసి విశ్వాసికి వడ్డీకి ఇవ్వకూడదు, ఉచితంగానే అప్పు ఇవ్వాలి. వడ్డీ మీద బ్రతకాలనే ఆకాంక్ష విశ్వాసి విశ్వాస విషయంలో చేయకూడదు. మనం బ్యాంకులో వేస్తున్నాం, సాహుకారుడు మనకు వడ్డీ ఇస్తున్నాడు, మనం తీసుకుంటాం. కానీ యూదులలో సహోదరుల మధ్య వడ్డీ నిషిద్ధం. అందుకే వాళ్ళు బ్యాంకుల్లో వేసిన they don't claim interest money. వడ్డీ డబ్బును వాళ్ళు అడగరు, ఎందుకంటే అది సహోదరులకే లెండ్ చేయబడుతోంది, అప్పగించబడుతోంది కాబట్టి. కనుక వడ్డీకి ఇయ్యకూడదు, వడ్డీ చేత పీడించరాదు సహోదరుణ్ణి. అతని అవసరతకు నీ యొక్క సమృద్ధి అక్కరగా రావాలి వారికి అని చెప్పి దేవుడు కోరుతున్నాడు. నేను వాళ్ళు చెప్పినవన్నీ కూడా మీరు గమనించినట్లయితే శానిటేషన్ గూర్చి, జస్టిస్ని గూర్చి, విమెన్ రైట్స్ని గూర్చి, తర్వాత ఈ యొక్క వడ్డీ ఫైనాన్సెస్ గురించి, ఇవన్నీ కూడా దేవుడు ఎందుకు చెబుతున్నాడంటే మనుషులకి ఇవన్నీ అవసరం. మనుషులు తమ అవసరాలు నీతి విధానములో తీర్చబడేటట్లు సిద్ధం కావాలి.